ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం జోపూడి గ్రామం జాతీయ ఉపాధి హామీ పథకాల్లో అవినీతి ప్రశ్నించిన వారిపై దుర్భాషలాడుతున్న అధికారులు కష్టపడేది మేము దోచుకునేది వాళ్లు వంద మంది కష్టపడితే మూడు వందల మంది వచ్చినట్టు హాజరు వేసుకుంటున్న అధికారులు పనికిరాని వారికి ఖాతాల్లో డబ్బులు కష్టపడే వారికి కన్నీళ్లు తక్షణమే అధికారులు స్పందించి శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలని కోరుతున్న ఉపాధి హామీ కూలీలు మాట్లాడు మాట్లాడండి డబ్బులన్నీ ఏమైపోతున్నాయండి మేము చేయటమే కానీ మాకు డబ్బులు ఇవ్వటం లేదు వారం రోజులు చేస్తే ఐదు వందలు ఆరు వందలు వస్తున్నాయి పదకొండు వారాలు చేస్తే ఒక్క రూపాయి ఇవ్వాలి రెండు సంవత్సరాలు వెళ్ళిపోయేది మూడో సంవత్సరం మరి మేము ఎట్టాక పనికి వచ్చి ఏమి తిని రావాలి ఎలా చేయాలండి ఎట్లా మా బతుకుతేరు మరి కరువు పనికి వస్తేనే మాకు జీవనం కదా ఎర్రనెండ్లు మరి ఏం చేయాలి మేము చేసే ఎళ్ళకాడు వాళ్ళకి మచ్చలు లేదు డబ్బులు ఏమైపోతుంది చాకరి చేసే వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లా మరి ఎట్లా మా పరిస్థితి ఏంటి వంద మంది పని చేస్తారు ఐదు వందల మంది మూడు వందల మందికి మచ్చరు లేస్తున్నారు వంద మంది చేస్తే మరి ఎట్లాగా మరి అసలు ఆ పరిస్థితి ఏంటి మరి మా చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి మేము ఏమైపోవాలి చాకరి చేసి అలాగేనండి మేము అసలు కరువు పనికి ఎర్రెండలు వచ్చి చేస్తాం చేసినా సుఖం లేదు ఎట్లాగా ఉపాధి ఆమె పథకం అని మేము వస్తున్నాము రోజుకు రెండు వందలు కూడా పడుతున్నా ఛార్జీలు బాను నూట యాభై నూట ఎనభై ఈ రకంగా అయితే మేము ఎట్లా చేయాలండి నూట యాభై నూట ఎనభై రూపాయలు అయితే ఎట్లా ఛార్జీలు ఏంటి ఆటో కట్టించుకొని అక్కడ పని ఉందంటే అక్కడ బాట వేరే వాళ్ళకి బాట మా మా చేసిన చాకరేమైపోతుంది ఏమైపోతుంది ఒట్టే వాళ్ళకి కాడ ఉండే వాళ్ళకి మచ్చర్లో ఆ మచ్చల డబ్బులు ఎవరు తింటున్నారు ఏమైపోతానే చాకరి చేసిన వాళ్ళకి ఇవ్వటం లేదు పదకొండు వారాలు చేసా నేను ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలే స్లిప్పులు ఉన్నాయి నా దగ్గర అదేమంటే నువ్వు నిసా నువ్వు రాబాకు అని అంటారు మా అడిగితే రాబాకమంటావు ఎవరండి మేస్త్రి ఆయన ప్రసాద్ గారని రాబాకు అమ్మా అని అంటున్నారు పదకొండు వారాలు చేసా ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలేదండి